హ్మ్.
ఒకసారి చెప్తున్నా, తలనొప్పి వచ్చిందని తర్వాత దానికి ఎందుకు కారణాలు ఎత్తుక్కోకుండా మీరు వెళ్ళారనుకోండి, మీరు మళ్ళీ లైఫ్లో ఎప్పుడు తగ్గదు.
హ్మ్. హ్మ్.
అరే ఇది కారణం వచ్చింది, నేను తెలుసుకున్నాను, ఓహో ఎక్కువ స్ట్రెయిన్ చేశాను, రెస్ట్ ఇవ్వండి, 20 minutes ఇవ్వండి, 2 days ఇవ్వండి, లేకపోతే 2 weeks ఇవ్వండి, తగ్గించుకోండి.
హ్మ్. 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 ఓకే అండి. కాలర్ ఉన్నారు. కాలర్‌తో మాట్లాడదాం. హలో!
హలో మేడం, చెప్పండి మేడం.
నమస్తే అండి. మీ పేరు?
నా పేరు సూర్యప్రకాష్ మేడం. మా కోడలికి మెదడుకి ఇన్ఫెక్షన్ అయ్యి ఏం చేయలేకుంది.
ఓకే. హ్మ్.
ఏ అవయవాలు పనిచేయకుండా కళ్ళు ఒకటి తెరిచి చూస్తూ ఉంది, మనిషిని ఐడెంటిఫై చేస్తూ ఉంది. కానీ ఆ ఇన్ఫెక్షన్ తగ్గలేదు. ఐసీయూలో ఉంది. ఐసీ నుంచి నిన్న వార్డుకు మార్చినారు. పిఎంసి వేలూరు సిఎంసిలో ఉంది.
హ్మ్. ఓకే.
ఇంకా ఏమి ఆ మెదడుకి ఇన్ఫెక్షన్ తగ్గడం లేదు, చాలా టైం పడుతుంది, చాలా స్లో ట్రీట్ అవుతుంది అని అంటున్నారు. దానికి దీంట్లో ఏమన్నా మెడిసిన్ ఉందా, ట్రీట్మెంట్ ఉందా అని కనుక్కుందామని మేడం.
ఓకే అండి.
చాలా సంతోషం అండి, ఇంత బిజీలో ఉన్నా కూడా మీరు ఫోన్ చేశారు. అయితే ఇక్కడ ఏమైనా యాక్సిడెంట్ అయ్యిందా ఆవిడకి?
లేదు లేదు సార్, అది చెవిలో ముందు జలుబు చేసి జ్వరం వచ్చింది ఒక 5 days, అది తగ్గిపోయింది.
అది
తగ్గిపోతానే మళ్ళీ చెవు నొప్పి వచ్చిందని హాస్పిటల్కి వెళ్ళారు.
అవును,
వాళ్ళు ఎయిర్ ప్రెషర్ పెట్టారు.
కరెక్ట్.
పెట్టి మళ్ళీ అది క్లీన్ అయిందని మళ్ళీ మెడిసిన్ వేశారు. సరే అని చెప్పి మళ్ళీ మెడిసిన్ వేసిన తర్వాత నొప్పికి ఇంజక్షన్ వేసేసి మందులు రాయించి పంపించారు. అంతే, ఆ ట్యాబ్లెట్లు కూడా వేసుకోలే. ఆ రోజు రాత్రికే వామిట్స్ అయిపోయినాయి.
బ్రెయిన్
మళ్ళీ తర్వాత తిండి కూడా ఏం తినలేదన్నమాట.
ఇప్పుడు నడక అంత ఉందండి?
వామిట్స్ ఏం సార్?
నడుస్తుందా ఏమైనా?
లేదు సార్, నడకే లేదు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా, ఎప్పుడో నవంబర్ 26 నుంచి ఈ రోజు వరకు కూడా నడకే లేదు.
నడకే లేదు. చూడండి.
ఏజ్ ఎంతండి?
ఏజ్ వచ్చేసి 30 దాటి 31 వచ్చింది సార్.
ఓకే.
సో ఇవన్నీ చూడండి, ఇవన్నీ బ్రీతింగ్ రిలేటెడ్. ఆవిడకి చెవు ప్రాబ్లము, ముక్కు ప్రాబ్లము, బ్రీతింగ్ వామిటింగ్ ఉన్నప్పుడు మొత్తం అంతా ఆగిపోయింది.
హ్మ్.
సో ఇప్పుడు వేలూరులో ఉన్నారండి, వేలూరులో ఉన్నారు.
హ్మ్.
సో వీలైనంత వరకు వాళ్ళకి ఈ హెడ్ రిలేటెడ్ అంతా మర్మ పాయింట్స్ చేస్తే మళ్ళీ క్లియర్ అవ్వచ్చు. అంటే తక్కువ టైం ఉంది కాబట్టి.
హ్మ్.
అండ్ బోర్డర్ బ్రెయిన్ మొత్తం అంతా మొత్తం ప్యారలైజ్ అయింది, అవంతా చెత్తలన్నీ తగ్గించవచ్చు.
ఇన్ఫెక్షన్ అయింది కాబట్టి. ఓకే.
సో అంతా అన్నీ మన కళ్ళు అన్నీ ఉన్నాయి కదండి, ఎగ్జిట్ పాయింట్స్ ఉన్నాయి కదా, తగ్గించవచ్చు.
అవునా? ఇన్ఫెక్షన్ క్లియర్ చేయొచ్చంటారా? హ్మ్. ఓకే. రైట్.
చాలా వరకు ఏంటంటే ఒక అతనికి బ్రెయిన్లో తల ఒక రాయి పెట్టినట్టు ఉంటుంది ఎప్పుడు అని చెప్పేసి అంటే క్లాట్స్ అయిపోయింది.
హ్మ్.
ఆ క్లాట్స్ అయిపోతున్నప్పుడు అది మర్చిపోతాడు, అక్కడే పెట్టింది కొంతసేపులో మర్చిపోతాడు, మళ్ళీ అది గుర్తొస్తుందో లేదో తెలియదు, అది ఇబ్బంది ఉంది.
హ్మ్. హ్మ్.
So అలాంటప్పుడు ఈ క్రియాస్ ఏవైతే ఉన్నాయో చేయించాం.
okay.
రెండోది పాత ఆవుని వేసేయడం.
హ్మ్.
ఇంకోటి ఇంకో ఇందాక చెప్పడం మర్చిపోయాం, చిన్న దూడ తాలూకా గోమూత్రం, చిన్న దూడ తాలూకా గోమూత్రం కూడా ముక్కులో వేసుకున్నప్పుడు అవి కూడా తగ్గుతూ ఉంటాయి.
హ్మ్. ఓకే.
అంటే పాలు తాగుతున్నప్పుడు అది మూత్రం పోస్తూ ఉంటుంది, అవి పట్టుకొని కొంచెం దాన్ని వేడి చేసి వేసుకుంటాం.
హ్మ్.
దీనివల్ల కూడా తలనొప్పులన్నీ తగ్గుతూ ఉంటాయి.
హ్మ్.